ఇదొక్క దానికోసం వెళ్ళి డీమార్ట్కి ఇవన్నీ shopping చేసామండి. మొత్తం చూపిస్తాను ఏమేం కొన్నాము ఏమి అని, విత్ ప్రైజెస్తో సహా అన్నీ చూపిస్తాను.
మొన్న డీమార్ట్ వీడియో పెట్టా కదా, దాని కంటిన్యూషన్ పార్ట్ ఏమేం కొన్నామో చూపిస్తాను, మొత్తం చూసేయండి.
ఫస్ట్ ఇవి చూపించేస్తానండి, గ్లాస్ వేర్ లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీనికోసం వెళ్ళామన్నమాట, ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ కోసము. ప్రైస్ అయితే సిక్స్ హండ్రెడ్ పడింది. ప్రైస్ అయితే సిక్స్ హండ్రెడ్ పడింది. ఇది ఓపెన్ చేసి చూపిస్తానండి, ఏ సైజులో ఉంది, ఎలా ఉంది లోపల అని. ప్రొద్దుటూరులో కొన్నామండి ఇవైతే మేము. సో ఇలా అన్నమాట, టూ ప్యాంట్స్ వచ్చినాయి, సిక్స్ హండ్రెడ్ ప్రైస్ అయితే. ఒకటైతే ఇలా చిన్నది, ఏదైనా ఫ్రై అలా చేసుకోవడానికి. వీటిపైన స్టీల్ గెరిటెలు వాడకూడదండి, వుడ్వి అలా వాడాలన్నమాట, లేకపోతే ఈ కోటింగ్ అంతా వెళ్ళిపోతుంది. ఇంకొకటి ఈ ప్యాన్ అన్నమాట, చిన్నది, చిన్న ప్యాను. ఇంకొంచెం పెద్ద సైజు ఉందేమో అని అడిగాము, బట్ లేదనమాట. సో సరే అని తీసుకునేసాము. కలర్ కూడా చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది ఇది. సో అందుకు తీసేసుకున్నాం అనమాట. దీనికోసం వెళ్ళాం మేమైతే డీమార్ట్కి. ఆన్లైన్లో నాకు సైజెస్ అర్థం కాలేదు, ఎలా వస్తాయో అంటే రివ్యూస్ కొన్ని బాగున్నాయని పెడుతున్నారు, కొన్ని బాగాలేవని పెడుతున్నారు అనమాట. సో నాకు అర్థం కాలేదు, అందుకనే లైవ్లో చూసి తీసుకుందామని తీసుకున్నాను అనమాట. ఇదైతే ఇది ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఇంకొకటి ఈ పెద్ద బ్యాగ్ అండి. మేము బ్యాగ్ తీసుకొని పోలేదు, యాక్చువల్గా మర్చిపోయినామన్నమాట. సో అక్కడే డిమార్ట్లో వాళ్ళు అమ్ముతూ ఉంటే ఇది తీసేసుకున్నాం, ట్వంటీ ఫైవ్ రూపీస్. బాగుందండి, స్ట్రాంగ్గా ఉంది. ఇంకా ఇందులో ఏమేమి ఉన్నాయి చూపిస్తా. ఇదైతే డేట్స్ అండి, రెండు తీసుకున్నాను డేట్స్. ఆల్రెడీ ఓపెన్ చేసేసాం చిన్నోడు కోసం అని, అక్కడే బిల్ వేపించి ఓపెన్ చేసేసాం ఇవి. ఇది కూడా చాకోపై, నాకు చాకోపై అంటే చాలా ఇష్టము. ఒక షార్ట్లో కూడా నేను చెప్పాను నాకు చాకోపైస్ అంటే భలే ఇష్టమని. సో హేత్వి కోసం నా కోసం చాకోపై తీసుకునేసామన్నమాట. ఇది కూడా ఓపెన్ చేసేసాం బాబు కోసము, పిల్లలు ఉండరు కదా తినకోకుండా, సో వాని వాని కోసం అయితే ఓపెన్ చేసేసాను నేను. ఇంకా ఈ టూ నాప్కిన్స్ అయితే మధు కోసం అండి, జిమ్కి, మధు జిమ్ కోసం. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, సెవెంటీ నైన్ రూపీస్ ఈచ్. చాలా సాఫ్ట్గా ఉన్నాయి మధు జిమ్ కోసము. ఇదొక కలరు, ఇదొక కలర్, ఇది కూడా సెవెంటీ నైన్ రూపీస్. ఇంకా హ్యాండ్ వాష్లు తీసుకున్నాం అనమాట, బై వన్ గెట్ వన్ ఇవైతే.
హ్యాండ్ వాష్లు buy one get one, one thirty five rupees. ఇంత కూడా కాదనుకుంటా, నైంటీ నైన్ అలా పడిందేమో. రెండు కలిపి నైంటీ నైన్ హ్యాండ్ వాష్లు. ఇంకా మా హేత్వి కోసం అయితే ఇది తీసుకున్నాం కార్ది, వన్ ఎయిటీ నైన్ రూపీస్. చాలా బాగుందన్నమాట. స్కూల్కి వెళ్తుంది కదా, సో తన కోసం ఇది తీసుకున్నాం. ఇది ఎలా ఉందో చూపిస్తాను నేనైతే, చాలా బాగుంది ఇది. సో ఇలా అన్నమాట, పైన ఇలా ఉంటుంది, లోపల ఓపెన్ చేస్తే నెక్స్ట్ ఇలా అన్నీ చూడండి, వన్ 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 జా వన్ వన్ టూ జా టూ ఇలా టేబుల్స్ ఇచ్చారనమాట. బాగుంది పిల్లలకి ఆడుకోవడానికి, పిల్లలు వాడుకోవడానికి. ఇంకా ఇక్కడ స్టాప్ అని ఉంది కదా, మాకు కూడా తెలియదు, మా హేత్వి చెప్పింది, నాన్న ఇలా ఓపెన్ చేస్తే ఇలా షార్ప్ చేసుకోవచ్చు పెన్సిల్ని, ఇలా ఓపెన్ చేస్తే అంతా వస్తుంది నాన్న డస్ట్ అంతా అని చెప్తుంది అనమాట. పిల్లలకి ఇప్పుడు అన్నీ తెలిసిపోతాయి మనకంటే ముందే. సో ఆడుకోవడానికి అండ్ వాడుకోవడానికి చాలా బాగుంది ఇదైతే. ఇది ఒకటి తీసుకున్నాం, one ninety nine rupee one eighty nine rupees. ఇంకా టూ బాటిల్స్ తీసుకున్నామండి. ఇదైతే ట్వంటీ వన్ రూపీస్ పడింది. అంటే పాలకనమాట. మా పాలైనకి ఎన్ని ఇచ్చినా అన్నీ ఎక్కడంటే అక్కడ వేసేస్తున్నాడు, అందుకని నేను మళ్ళీ తీసుకున్నాను పాలకి ఒక లీటరు, రెండు తీసుకున్నాను. ఇంకా ఇవైతే కిస్మిస్ తీసుకున్నానండి, half kilo five hundred grams తీసుకున్నాను. ఎంత పడిందంటే ఇక్కడ price DMart price one eighty two rupees పడిందండి. ఇక్కడ డీమార్ట్ ప్రైస్ ఏం వేయలేదు, but eighty one eighty two rupees ఉంది. ఆల్రెడీ నేను కాశ్మీర్ నుండి తెప్పించాను అనమాట ఆన్లైన్లో. ఇవి మర్చిపోయానండి, అందుకని ఇవి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి అంజూర్ టూ థర్టీ ఎయిట్ రూపీస్ పడింది ఇదైతే అంజూర్. మంచివండి ఇవి తింటే చాలా హెల్త్కి చాలా మంచివి. ఇంకా ఇవి మా ఆయన తీసుకున్నాడు, బై వన్ గెట్ వన్ అంట, థర్టీ రూపీస్. భలే తింటాడు మా ఆయన అయితే. రెండు తీసుకున్నాడు ఫ్లేవర్స్, ఒకటి కచ్చా మ్యాంగో, ఇంకొకటి ఆరెంజ్, ఇవి రెండు తీసుకున్నాడు అనమాట. పాప కోసం తీసుకొని బాబు కోసం తీసుకోకుంటే బాగుండదు కదా, సో వాడి కోసం అయితే ఈ కార్ అనమాట. ఇదైతే టూ ఫార్టీ నైన్ రూపీస్ అలా పడింది. ఇది డోర్స్ ఓపెన్ అవుతాయి, ఇలా ఇలా డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి అన్నమాట. సో అందుకు మధుకు నచ్చి తీసుకున్నాడు. ఇలా క్లోజ్ చేసేయచ్చు ఈజీగా చిన్నోడి కోసం. ఇంకా టూత్ పేస్ట్ అండి, టూత్ బ్రష్ తీసుకున్నాం. ఇది ప్రైస్ ఏముందండి, ఇక్కడంతే అక్కడంతే త్రీ ఫిఫ్టీన్ రూపీస్ ఇదైతే. ఇంకొక డేట్స్ అనమాట, రెండు తీసుకున్నాను, నాకు అవసరం అనమాట, అందుకని రెండు తీసుకున్నాను.
ఇంకొకటి ఇది వాటర్ మిల్ అండ్ సీడ్స్ అండి. ఇది ఎంత కాస్ట్ ఉందో, టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట, హండ్రెడ్ గ్రామ్స్. చాలా కాస్ట్ ఉంది ఇదైతే. అంటే నేను డ్రై ఫ్రూట్ లడ్డు చేయాలనుకుంటున్నానండి పిల్లల కోసం. సో అందుకని ఇవన్నీ తీసుకున్నాను అనమాట. బ్యాగ్ అయితే ఖాళీ అయిపోయింది. మర్చిపోయాను, మా హేత్వి కోసం చెప్పులు తీసుకు చెప్పులు కూడా తీసుకున్నాం అనమాట. ఇవైతే ప్రైస్ అయితే వన్ ట్వంటీ నైన్ ఉంది, బట్ నైంటీ నైన్ రూపీసేనండి. ఇవి చాలా బాగున్నాయి. చిన్నోడికి తీసుకోలేదు, వాడికి ఎందుకో చెప్పులు కరుస్తున్నాయండి, అందుకని వాడికి ఆల్రెడీ ఉన్నాయి. సో అవే వాడుతున్నాం అనమాట. హేత్వి కోసం అయితే ఇవి తీసుకున్నాం, నైంటీ నైన్ రూపీస్. ఇవి బాగున్నాయి, చాలా బాగున్నాయి ఇవైతే. ఇంకా గ్లాస్ వేర్ చూపిస్తానండి నెక్స్ట్. సో ఇవన్నీ గ్లాస్ వేర్ అండి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి, ఇంకా గ్రీన్ టీ అవి తాగడానికి అయితే తీసుకున్నాము. ఫస్ట్ అయితే మధు చూపించేస్తాను. జిమ్కి వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. చాలా బాగుంది ఇదైతే కనుక, సిప్పర్ టైపు. తను ప్రోటీన్ తాగుతాడు కదా, సో అందుకని ఇది తీసుకున్నాడు అనమాట. కలర్ అయితే ఎంత బాగుందో అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇది. ఇంకొకటి ఇవి ఇవన్నీ నేను డ్రై ఫ్రూట్స్ అలా వేయడానికి తీసుకున్నాను అనమాట. ఫార్టీ నైన్ రూపీస్, ఎంత బాగుందో. ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడింది ఇది. ఇలా క్యాప్ పెట్టేయచ్చు. ఇంకా ఇవి గ్రీన్ టీ అవి అండి, ఇవి కూడా ఫార్టీ నైన్ రూపీస్. చాలా బాగుంది. గ్రీన్ టీ కానీ పాలు కానీ జ్యూస్ కానీ పిల్లలు తాగడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది మధు ఎంతో ఇష్టంతో తీసుకున్నాడనమాట. ఎంత అంటే ఫిఫ్టీ రూపీస్ యాక్చువల్గా అయితే థర్టీ నైన్ రూపీస్ పడింది స్పెషల్ ప్రైస్ అని. టీ తాగడానికి స్పెషల్గా తన కోసమేనంట అండి, మేము ఎవ్వరం తాగకూడదంట. కలర్ బాగుందంట, అందుకని తీసుకున్నాడు. మేము ముట్టుకోకూడదంట అస్సలు. ఇంకా ఇవి కూడా అంతే అండి, సెవెంటీ నైన్ రూపీస్ పడింది ఇదైతే. బాగుంది. ఈ హ్యాండిల్ బాగుందని తీసుకున్నాం అనమాట. కలర్ చాలా బాగుంది. ఇంకా ఇది కూడా అండి గ్రీన్ టీ. ఇది ఆఫీస్లో మధు ఆఫీస్లో పెట్టుకోవడానికి థర్టీ నైన్ రూపీస్ పడింది. ఇది కూడా ఆఫీస్లో పెట్టుకోవడానికి తీసుకెళ్తాడంట ఈ గ్లాస్ అయితే. ఇది కూడా చాలా బాగుందండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే అస్సలు ఎంత బాగుందో. ఇలా అన్నమాట. ఏవైనా డ్రై ఫ్రూట్స్ కానీ అలా వేసుకోవచ్చు, అందుకనే తీసుకున్నాను నేనైతే, పిస్తా బాదం అవన్నీ వేయడానికి. ఇంకా ఈ బుడ్డి కప్పులు అయితే భలే ఉన్నాయండి. ఇది ట్వంటీ వన్ రూపీస్ పడింది, ఇది ట్వంటీ టూ రూపీస్ పడింది. ఇంకా ఇలాంటివి ఉన్నాయేమో నేను చూశాను కానీ లేవన్నమాట. అందుకే ఇవి ఉంటే ఇవే తీసేసుకున్నాను నేను. ఉంటే ఇంకా తీసుకుందాం అనుకున్నాను. ఏదైనా వీడియోకి కానీ అలా పిల్లలకి ఏమైనా పెట్టియాలన్నా బాగుంటాయన్నమాట. స్నాక్స్ కానీ ఇట్లా డ్రై ఫ్రూట్స్ ఇలా చిన్న కప్లో వేసిస్తే తినేస్తారు. లేవన్నమాట, ఈ రెండే ఉన్నాయి. సో ఈ రెండే తీసుకున్నాను.
ఇంకా ఈ రెండు కూడా ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు. ఇవి ఎందుకు వాడాలో కూడా నేను తీసుకోలేదు, యాక్చువల్ ఎందుకు వాడాలో కూడా నాకు అర్థం కాలేదు, ఊరికే తీసేసుకున్నాను అనమాట, క్యూట్గా ఉన్నాయని. సో ఇందులో ఏమైనా స్పైసెస్ కానీ అలా వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, థర్టీన్ రూపీస్ పడింది ఇది. చాలా క్యూట్గా ఉంది ఇది, థర్టీన్ రూపీస్ పడింది. మా చిన్నోడికి కనపడకూడదండి ఈ గ్లాసుకి సంబంధించినవి, వాడి వల్ల ఇంట్లో ఎన్ని పగిలిపోయాయంటే చెప్పలేమన్నమాట, అన్ని పగిలిపోయి. అది పగిలిపోతే ఓ రకము, ఎక్కడ వాడి గుచ్చుకుంటుందోనని అదొక టెన్షన్ అనమాట. ఇంకొకటి మధు గోవా నుంచి ఇష్టంతో తెచ్చినాడు ఒక కప్పు హేత్వి కోసము, చాలా బాగుంది అదైతే. అది మేము పొరపాటు పడిపోయినప్పుడు ఎప్పుడు పగిలిపోలేదు అది, కానీ మా చిన్నోడు ఒక రోజు వాటర్ తాగడానికో దేనికో తీసుకున్నాడు, అది పడేశాడనమాట, పగిలిపోయింది. పగలదులే అనుకున్నది కూడా పగలగొట్టేశాడనమాట వాడు, అలా అనమాట వామ్తో. మొన్న కూడా జ్యూస్ జార్ ఒకటి పగలగొట్టేశాడనమాట. అది పగిలిపోతే పర్వాలేదు కానీ వీడికి ఎక్కడ గుచ్చుకుంటుందోనని అదొక టెన్షన్ పిల్లోళ్ళతో. మా హేత్వి ఎప్పుడు అలా ఒక వస్తువు అనేది పగలగొట్టిందే లేదండి, మా చిన్నోడే ఎక్కువ, వాడి వల్ల అన్ని నష్టాలే అనమాట. నేను అదే అంట, రే నీ వల్ల అన్ని నష్టాలే రా మాకు అని జోక్ జోక్గా అంటానండి, సీరియస్గా ఏం కాదు. పగిలిపోతే పర్వాలేదు కానీ వాడికి ఎక్కడ తగులుతుందోనని అదొక టెన్షన్ అంతే. ఇంకా ఇవి నేను బాదం వేయడానికి తీసుకున్నాను అనమాట. బాదం అలా ఎంత బాగుంది చూడండి, నైంటీ నైన్ రూపీస్ ఇది, చాలా బాగుంది ఇదైతే కనుక. బాదం అలా వేయడానికైతే తీసుకున్నాను నేను, నైంటీ నైన్ రూపీస్. రెండు తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇదొకటి ఇదొకటి రెండు. ఇదే ఫార్టీ నైన్ రూపీస్ది ఇందాక చూపించిండేది, ఇది కూడా రెండు తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవి కూడా మేము ఇవి ఎక్కువ గ్రీన్ టీ తాగడానికి యూస్ చేస్తామన్నమాట. సో ఇది మధు బాగా నచ్చింది. డెవిల్ ఇది ఉంది చూడండి, skeleton shape, eyes, nose, teeth ఇవన్నీ డెవిల్ బాగా నచ్చిందంట మధుకి. ప్రైస్ అయితే హండ్రెడ్ రూపీస్ ఇది, చాలా బాగుంది. హండ్రెడ్ రూపీస్ అంటే పెట్టచ్చు అనమాట. ఇంకా హ్యాండిల్ కూడా డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది. ఇంకా ఇవి ఏవైనా స్నాక్స్ అలా వేసుకోవడానికండి పిల్లలకి, అలా థర్టీ నైన్ రూపీస్ పడింది ఇదైతే. ఇంకా ఇవి కూడా అంతే, ఏవైనా తినడానికి స్నాక్స్, ఇంకా వీడియో షూట్ ఏదైనా చేసినప్పుడు వాడుకోవడానికి ఇలా అన్నమాట. ఇది కూడా thirty nine rupees each one. ఇందాక చూపించినాను కదా glass jar ninety nine rupees, same అదేనండి. ఇందులో నేను పిస్తా అలా వేస్తాం వేద్దామని అనుకుంటున్నాను అనమాట. లేదంటే ఏదా ఏ దానికైనా వాడుకుంటాను నేను.
ఇంకా ఇది కాంటినెంటల్ ఫస్ట్ టైం పెద్ద ప్యాక్ తీసుకోవడం ఇదైతే. మేము చిన్నవి తీసుకుంటాం, ఎందుకంటే గడ్డ కట్టే గట్టిగా అయిపోతుంది అనమాట కాఫీ పౌడరు. సో అందుకని మేము చిన్న బాటిల్స్ తీసుకుంటాం. ఇలాంటి బాటిల్స్ చాలా ఉన్నాయి. ఈ స్టిక్కర్ పీకేసి ఆ బాటిల్స్ వాడదామని అనుకుంటున్నాను నేను. ప్లాస్టిక్ ఎక్కువ వాడుకోకుండా ఇలా గ్లాస్వి కొంచెం ఇంట్లో నేను కిచెన్లో రెనోవేట్ చేసుకుందాం అనుకుంటాం. రెంట్ హౌస్ కాబట్టి మేము అందుకని గమ్మున అయిపోతున్నామండి. చిన్న ర్యాక్ కొట్టిమని అడుగుతున్నాను మధునైతే. దీని ప్రైస్ అయితే ఫైవ్ ఎయిటీ, ఫైవ్ ఫార్టీ. ఇది ఇంత కూడా పడలేదండి, తక్కువే పడింది ఇది. ఫైవ్ ఫార్టీ అని ఉంది కానీ ఇంత కూడా పడలేదు. త్రీ ఫిఫ్టీను త్రీ ట్వంటీ అలా ఎంతో సంథింగ్ పడింది ఇదైతే. ఇదన్నమాట. ఒక్క దానికోసం వెళ్ళి ఇన్ని కొన్నాం మేమైతే. మధు ఇంకా తీసుకుందాం తీసుకుందాం అంటున్నాడు అనమాట. ఊరికే వచ్చాం కదా అని ఇష్టానుసారం వద్దు, అవసరం ఉంటే కొందాం, లేకపోతే వద్దని నేననమాట. మామూలుగా అయితే నేనంటా అవి తీసుకుందాం ఇవి తీసుకుందామని, కానీ ఈసారి నేనే వద్దన్నాను అనమాట. ఊరికే ఎందుకు వచ్చాం కదా అని డబ్బులు ఎక్కువ వేస్ట్ అయిపోతుందండి ఇలా అయితే. చిన్న చిన్న అమౌంటే అనుకుంటాం కానీ అవే ఎక్కువ అయిపోతాయి. ఇవన్నీ ఫోర్ థౌజండ్ అయ్యాయి అన్నమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని. అంటే గ్లాస్ జార్లు అయితే తీసుకుందాం అనుకున్నాను నేను, అని అనవసరం అయితే ఏం లేవులేండి. ఫోర్ థౌజండ్ అయితే అయ్యింది వీటన్నిటికీ. ఇదన్నమాట వీడియో అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇందులో మీకు ఏం నచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి. Thank you.